హాయ్ అండి అందరికీ, welcome to Annam vari ruchulu. ఈరోజు ఈ వీడియోలో మనము టమోటా ముక్కల నిల్వ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా టమోటాలను అయితే శుభ్రంగా కడుక్కొని ఈ విధంగా ఎండలో ఆరబెట్టుకోవాలి. అదేవిధంగా ఎండుమిరపకాయలు, తెల్లగడ్డలు, చింతపండు కూడా ఎండలో బాగా ఆరబెట్టుకోవాలి. ఎక్కడ తడి అనేది లేకుండా చూసుకోవాలి. ఈ విధంగా ఎండబెట్టుకున్న టమోటాలని ముక్కలు కట్ చేసుకోవాలి. ముక్కలు కూడా మరీ పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ టమోటా ముక్కల్ని మనము రోట్లో కానీ మిక్సీలో కానీ వేయాల్సిన అవసరం లేదండి. ఇవి పచ్చట్లో అక్కడక్కడ తగులుతూ చాలా బాగుంటాయి రుచి అయితే మాత్రము. ఈ పచ్చట్లో మనము మిరప్పొడి యూస్ చేయమండి. ఈ విధంగా మిరపకాయలను దూరగా వేపి ఇవి దంచి ఆ పొడిని మనం యూస్ చేస్తాము. మనం తీసుకున్న ఈ టమోటాలు రెండు కేజీల పైనే ఉన్నాయండి. ఈ టమోటా ముక్కల్ని బాండట్లో వేసుకొని వీటిని బాగా ఉడకనివ్వాలి. టమోటాల్లో నుంచే బాగా వాటర్ వస్తుంది. ఆ వాటర్లోనే ఇవి బాగా ఉడుకుతాయి. ఈ లోపల మనము వేపుకొని పక్కన పెట్టుకున్న ఎండుమిరపకాయలు రోట్లో వేసుకొని బాగా దంచుకోవాలి. ఈ ఎండుమిరపకాయలు బాగా మెదిగిపోయిన తర్వాత రాళ్ళుప్పు అలాగే చింతపండు కూడా వేసుకొని దీంట్లోనే బాగా దంచుకోవాలి. చింతపండులో మాత్రం అస్సలు గింజలు కానీ ఎలాంటి ఈనెలు కానీ లేకుండా శుభ్రం చేసుకోవాలి ముందుగానే. ఈ విధంగా మిరప్పొడిని మెత్తగా దంచుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకున్నాము. మనకి టమోటాల్లో నుంచి వచ్చే వాటర్ అంతా బాగా ఇంకిపోయే వరకు దీన్ని ఉడకబెట్టాలి. ఈ విధంగా టమోటాల్లో నుంచి వచ్చిన వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత మనం దీంట్లో కొంచెం నూనె వేసుకుందాము. వేరుశనగ నూనె వాడుతున్నాము ఇక్కడ మనమైతే మాత్రము. మనం వేసిన ఈ నూనెలో కొంచెం టమోటా ముక్కలు వేగిన తర్వాత దీన్ని మనం పక్కకు దించి పెట్టేసుకుందాము. వెజ్ pickles లో మాత్రం ఇదైతే ఖచ్చితంగా టేస్ట్ చేయాల్సిన పికిల్ అండి ప్రతి ఒక్కరూ, అంత బాగుంటుంది. ఇప్పుడు బాండిల్ మళ్ళీ పొయ్యి మీద పెట్టుకొని కొన్ని మెంతులు, కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకుందాము. మీలో ఎంతమందికి treditionalcooking అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఎంతైనా కానీ ఈ కట్టెల పొయ్యి మీద చేసుకునే వంటలు అలాగే రోట్లో దంచుకొని చేసుకునే పచ్చళ్ళకైతే మాత్రం తిరిగే ఉండదండి. ఇప్పుడు పోపు కోసము ముందుగా ఆయిల్ వేసుకొని దాంట్లో ఇంగువని ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఈ నూనెలో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు దీంట్లో మనము పక్కన పెట్టుకున్న ఈ టమోటాని మొత్తం వేసేసేయాలి. వేరుశనగ నూనె అయితే మాత్రమే పచ్చళ్ళకి బాగుంటుందండి. ఈ పచ్చట్లో కొంచెం ఎక్కువగానే తెల్లగడ్డలని యాడ్ చేసుకోవాలి. ఈ టమోటా ముక్కలు, ఈ తెల్లగడ్డలేనండి ఈ పచ్చడికి ఎక్కువ రుచినిచ్చేది. ఇవి అక్కడక్కడ తగులుతూ చాలా బాగుంటాయి.
మీకు ఎవరికైనా కానీ మంచిగా ఈ విధంగా పల్లెటూరు వాతావరణంలో కట్టెల పొయ్యి మీద ఈ విధంగా రోట్లో దంచి చేసే పచ్చళ్ళు కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది, అక్కడి నుంచి మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. రేట్లు కూడా చాలా తక్కువే ఉంటాయండి మన దగ్గర. ఈ విధంగా కట్టెల పొయ్యి మీద చేసే వంటలు ఇష్టం ఉన్న ప్రతి ఒక్కరూ మన పచ్చళ్ళని ఆర్డర్ పెట్టుకోండి. అమ్మ చేతి వంటను మిస్ అయ్యే ప్రతి ఒక్కరికి మన పచ్చళ్ళు అయితే మాత్రం బెస్ట్ చాయిస్ అండి. ఒక్కసారి ఆర్డర్ పెట్టుకొని టేస్ట్ చేయండి, మీరైతే ఖచ్చితంగా డిసప్పాయింట్ అవ్వరు. అమ్మ అయితే మాత్రం పచ్చళ్ళు చాలా బాగా చేస్తారండి. ఏది చేసినా కానీ చాలా ఇష్టంగా చేస్తుంది. ఆర్డర్ పెట్టుకున్న తర్వాత మాత్రమే మనము పికిల్ని ప్రిపేర్ చేసి పంపించడం జరుగుతుందండి. మంచిగా హైజీనిక్గా చేసిన హోమ్ ఫుడ్ని అయితే మీరు ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. మన pickles గురించి మీరు ఏమైనా తెలుసుకోవాలన్నా కానీ కింద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, అక్కడి నుంచి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ప్రతి ఒక్కరికి రిప్లై అయితే వస్తుంది ఖచ్చితంగా. అమ్మ చేసిన ఈ పచ్చడి మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.